స్వీటీ అనుష్క కోసం నాగార్జున ఎన్ని తిప్పలు పడ్డాడు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు. స్వీటీ అనుష్క అన్నలిద్దరికీ లైఫ్ టైం సెటిల్మెంట్లు చేసి మరీ అనుష్కతో డేటింగ్ చేసి పెళ్లి వరకు వెళ్ళాడు. ఇంతకీ ఏం జరిగింది? ఇప్పుడు అనుష్క ఎక్కడుంది? ఏం చేస్తుంది? అనుష్క కెరీర్ని పాడు చేసింది ఎందుకు నాగార్జున పాడు చేశాడు? అనుష్కకి ఉన్న ఎఫైర్స్ ఎన్ని, ఎంతమందితో? వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. అనుష్క ఫ్రమ్ మైసూర్. అనుష్క ఒక యోగా టీచర్. సూపర్ అనే సినిమాకి ఆడిషన్స్ చేసినప్పుడు అనుష్క వచ్చింది. అప్పటికి తన పేరు స్వీటీ. పూరి జగన్నాథ్, నాగార్జున ఇద్దరూ కలిసి అనుష్క అని పేరు పెట్టారు. ఆ సినిమా సక్సెస్ అయిందా లేదా అనేది పక్కన పెడితే నాగార్జునకి అనుష్కకి బాగా కుదిరింది కెమిస్ట్రీ. మామూలుగానే మన్మధుడైన నాగార్జున అంతకుముందే మంచి హీరోయిన్ ఎవరైనా కనపడితే చాలు, అది ఆర్తి అగర్వాలా, స్నేహానా, టాబూనా, వయసులో చిన్నదా పెద్దదా ఏమీ చూడకుండా తనతో ఎఫైర్ పెట్టుకోవడానికి, లివింగ్ రిలేషన్లో ఉండడానికి ఎంత డబ్బైనా ఖర్చు పెడతాడు. ఇదే జాతరలో భాగంగానే అనుష్కకి కూడా గూటం కొట్టాడు. అనుష్క చెప్పింది, నేను ఒక మిడిల్ క్లాస్ పర్సన్ని, నా లైఫ్ బాగా లేదు, నాకిద్దరు అన్నలున్నారు అని చెప్పింది. ఇంకేముంది, నాగార్జున బుర్రలో పాదరసంలాగా వెలిగిపోయింది. నీకు అన్నలున్నారా అంటే నాకు బామ్మర్దులు అన్నట్టుగా అనుష్క అన్నలిద్దరికీ బిజినెస్లు పెట్టించి వాళ్ళిద్దరికీ <clears throat> కావాల్సిన మంచి చెడు అంతా చూసి వాళ్ళకి లైఫ్ టైం ప్రాబ్లం లేకుండా సెటిల్ చేసేసి అనుష్కకి నాగార్జునకి ఉన్న ఫ్రెండ్షిప్ ఏంటో అన్నది, ఫ్రెండ్షిప్ మాత్రమే, మా చెల్లెల కోసం తెలుగు సినిమాకు సంబంధించిన ఒక నాగార్జున ఎంతైనా చేస్తాడు అని అన్నలిద్దరూ అనుష్క ఎక్కడున్నా సరే మర్చిపోయేవాళ్ళు. నాగార్జున ఇంట్లో ఉంటుందా, నాగార్జున గెస్ట్ హౌస్లో ఉంటుందా, హోటల్లో ఉంటుందా, అవన్నీ పట్టించుకునే వాళ్ళు కాదు. అలా అనుష్కకి దగ్గరైపోయాడు. అనుష్కతో దగ్గరైన విషయం అమలకు తెలిసి విడాకులు అడిగినప్పుడు అఖిల్ని హీరో చేయడం కోసం అమల ఏం చెప్పిందంటే, నువ్వు ఎంతైనా తిరుగు, ఎంతమందితో అయినా తిరుగు, కానీ నేను విడాకులు ఇవ్వను అని చెప్పింది. అయినా సరే సిగ్గు లేకుండా అనుష్కతో చాలా సినిమాలు చేస్తూ మంచి ఫ్రెండ్షిప్ అన్నీ ఎంజాయ్ చేస్తూ అనుష్క బోర్ కొట్టేంత వరకు తనతో రిలేషన్లో ఉన్నాడు. తర్వాత అనుష్క గోపీచంద్తో పెళ్లి దాకా వెళ్ళి ఆగిపోయింది. ఈ గోపీచంద్ కూడా మోతీనగర్లో అనుష్క కోసం ఓ ఇల్లు కూడా కొన్నాడు.
బోరబండ దగ్గర మోతీనగర్, హైదరాబాద్. మోతీనగర్లో నేను కూడా ఉండేవాడిని అప్పుడు. ఇది గోపీచంద్ అంట, ఈ బిల్డింగ్ గోపీచంద్ అంట అని మా వెనక బజార్ వాళ్ళు అనుకునేవాళ్ళు. తర్వాత ప్రభాస్తో 2 సంవత్సరాలు అనుష్క డేటింగ్లో ఉండింది. తర్వాత ఒక సినిమా కోసం విపరీతంగా బరువు పెరగాల్సి వచ్చింది. విపరీతంగా బరువు పెరగడం వల్ల సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. ఎందుకంటే గోపీచంద్, రానా, ప్రభాస్ ఇలాంటి 6 ఫీట్ ఉన్న పర్సనాలిటీస్తో మాత్రమే మ్యాచ్ అవుతుంది హీరోయిన్గా. ఫర్ ఎగ్జాంపుల్, శర్వానంద్ పక్కన ఎలా ఉంటుంది? అక్కలాగా ఉంటుంది. నితిన్ పక్కన ఎలా ఉంటుంది? అక్కలాగే ఉంటుంది. ఇలా సినిమాల నుంచి ఫేడౌట్ అయిపోయింది. నాగార్జున కొత్త పిట్టను వెతుక్కున్నాడు. ఇంకేముంది, అనుష్క ఒకప్పట్లాగానే యోగా చేసుకుంటూ మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయి యోగాలు చేసుకుంటూ డైటింగ్లు చేసుకుంటూ అక్కడ ఉందన్నమాట. మొత్తానికి నాగార్జునను తగులుకున్న ఏ హీరోయిన్ అయినా సరే 2-3 సంవత్సరాల తర్వాత ఫేడౌట్ అయిపోతుంది. వీడియో నచ్చినందుకు, అందరూ చూసినందుకు thank you.